Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరో quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation చూసేద్దామా? చులకనగా చూసే బందాలు వైపు ఆశగా చూడకు. ఒకవేళ వాళ్ళు నీ దగ్గరకు వచ్చారు అంటే నీ మీద ప్రేమతో కాదు, నీతో ఉన్న అవసరం కోసమే మాత్రమే. నిజమేనండి, చులకనగా చూసే చుట్టాల దగ్గరికి అయితే మనం వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ వాళ్ళు ఏదన్నా మన దగ్గరకు వచ్చారు అంటే గనక వాళ్ళు మన మీద ప్రేమతో ఎప్పుడూ రారండి. మన మీద ఏదైనా మన దగ్గర ఏదైనా అవసరం ఉంటేనే వాళ్ళు మన దగ్గరికి వస్తారు. ఇలాంటి వాళ్ళు మీకు ఎవరన్నా తెలుసుంటే గనక చెప్పేసేయండి. అంటే నేమ్స్ అయితే మెన్షన్ చేయకూడదు. వాళ్ళు మన దగ్గరికి ప్రేమతో ఎప్పుడు రారు, ఏదన్నా అవసరం తీర్చుకోవడానికి వస్తారు. ఈ quotation మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా మీకు ఎలాంటి కొటేషన్స్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా చేసేసేయండి కామెంట్ బాక్స్లో. ఇంకా ఏంటి అంటే మీరు నాకు పర్సనల్గా కొటేషన్స్ పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ చక్కగా quotation అయితే పంపించచ్చు. ఇంకోటి ఏంటి అంటే అక్కడ మెసేజెస్ చేయండి, కాల్స్ చేస్తే కనుక బ్లాక్ చేస్తాను, ఏమనుకోవద్దు. మీరు నాకు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఉంటుంది, దాంట్లో వచ్చేసి బెల్ ఐకాన్ వస్తుంది. ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care.